మాజీ సీఎం జగన్కు భద్రత తగ్గించిందన్న వైసీపీ ఆరోపణలపై ఏపీ ప్రభుత్వం స్పందించింది. జగన్కు భద్రత తగ్గించారనే ప్రచారంలో నిజం లేదని స్పష్టం చేసింది. కండిషన్లో లేని వాహనాలు ఇచ్చారన్న ప్రచారాన్ని ప్రభుత్వం ఖండించింది. జగన్కు కేటాయించిన జెడ్ ప్లస్ సెక్యూరిటీలో ఎలాంటి లోపం లేదని ఉద్ఘాటించింది. జగన్కు కేటాయించిన వాహనం పూర్తి ఫిట్నెస్తోనే ఉందని అధికారులు వెల్లడించారు. జగన్ దిగిన తర్వాత ఆ వాహనం కాన్వాయ్లోనే వెళ్లిందని వివరించారు. ఇక జగన్ కాన్వాయ్ వెంట వచ్చిన వాహనాలను నిలిపివేశామనడం సరికాదని ప్రభుత్వం పేర్కొంది. అంతకుముందు జగన్ వినుకొండ వెళ్లే క్రమంలో పలుమార్లు ఆ వాహనం మొరాయించిందని, దాంతో జగన్ ఆ వాహనం దిగి మరో వాహనంలో వెళ్లాల్సి వచ్చిందని వైసీపీ ఆరోపించింది. మాజీ సీఎం జగన్కు భద్రత తగ్గించిందన్న వైసీపీ ఆరోపణలపై ఏపీ ప్రభుత్వం స్పందించింది. జగన్కు భద్రత తగ్గించారనే ప్రచారంలో నిజం లేదని స్పష్టం చేసింది. కండిషన్లో లేని వాహనాలు ఇచ్చారన్న ప్రచారాన్ని ప్రభుత్వం ఖండించింది. జగన్కు కేటాయించిన జెడ్ ప్లస్ సెక్యూరిటీలో ఎలాంటి లోపం లేదని ఉద్ఘాటించింది ప్రభుత్వం. జగన్కు కేటాయించిన వాహనం పూర్తి ఫిట్నెస్తోనే ఉందని అధికారులు వెల్లడించారు. ఇక జగన్ దిగిన తర్వాత ఆ వాహనం కాన్వాయ్లోనే వెళ్లిందని వివరించారు. జగన్ కాన్వాయ్ వెంట వచ్చిన వాహనాలను నిలిపివేశామనడం సరికాదని ప్రభుత్వం పేర్కొంది. అంతకుముందు జగన్ వినుకొండ వెళ్లే క్రమంలో పలుమార్లు ఆ వాహనం మొరాయించిందని, దాంతో జగన్ ఆ వాహనం దిగి మరో వాహనంలో వెళ్లాల్సి వచ్చిందని వైసీపీ ఆరోపించింది. మాజీ సీఎం జగన్కు భద్రత తగ్గించిందన్న వైసీపీ ఆరోపణలపై ఏపీ ప్రభుత్వం స్పందించింది. జగన్కు భద్రత తగ్గించారనే ప్రచారంలో నిజం లేదని స్పష్టం చేసింది ఏపీ ప్రభుత్వం. రైట్గా ఏపీ మాజీ సీఎం జగన్ భద్రత విషయంలో వైసీపీ పార్టీకి అదేవిధంగా ఏపీ ప్రభుత్వానికి మధ్య జరుగుతున్న వివాదానికి సంబంధించి మరింత సమాచారం మా Vijayawada correspondent Harish phone line అందిస్తారు. ఎస్ హరీష్.
పవన్, ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పల్నాడు ప్రాంతంలో పర్యటిస్తున్నారు. ఆయన అక్కడ జరిగినటువంటి ఘటనకు సంబంధించినటువంటి అంశం పైన బాధితులతో మాట్లాడేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఈ రోజు ఉదయం తాడేపల్లి నివాసం నుంచి ఆయన బయలుదేరిన తర్వాత ఆయనకు ఇచ్చినటువంటి సెక్యూరిటీకి సంబంధించినటువంటి అంశాలు, ఆయన కేటాయించినటువంటి వాహనం, ఆ వాహనం ప్రభుత్వం కేటాయించినటువంటి వాహనం తనకు వద్దని చెప్పి ఆయన వేరొక వాహనంలో ఆ సంఘటనా స్థలానికి వినుకొండ ప్రాంతానికి వెళ్లేటువంటి ప్రయత్నం చేయటం, ఇదంతా కూడా ఒక రకంగా రాజకీయంగా చర్చనీయాంశంగా మారింది. కండిషన్లో లేని వాహనాలు ఇచ్చారంటూ పార్టీకి సంబంధించినటువంటి నేతలు చేసినటువంటి ప్రకటనని ప్రభుత్వం కూడా తప్పు పట్టింది. భద్రత తగ్గించారంటూ చేసినటువంటి ప్రచారాన్ని కూడా ఏపీ ప్రభుత్వం ఖండించింది. ఎందుకంటే జగన్ కు ప్రస్తుతం జెడ్ ప్లస్ సెక్యూరిటీకి ఇచ్చేంత భద్రత ఉందని చెప్పి పోలీస్ శాఖకు సంబంధించినటువంటి అధికార యంత్రాంగం నిర్ధారణ చేసింది. ఈ వ్యవహారం పైన ప్రస్తుతం పూర్తి ఫిట్నెస్ తో కూడినటువంటి ఏదైతే ఉందో ఆ వాహనాన్ని కూడా కేటాయించినట్టుగా చెబుతున్నారు. ప్రభుత్వం ఫిట్నెస్ పై వైసీపీ ప్రభుత్వం ఇచ్చిన వాహనం ఫిట్నెస్ పైన వైసీపీ నేతలు చేసినటువంటి ఆరోపణలు కూడా ప్రభుత్వం కొట్టిపారేసింది. జగన్ కి కేటాయించినటువంటి వాహనం పూర్తిగా ఫిట్నెస్ తో ఉంది. కండిషన్ చూసిన తర్వాతే విఐపికి కేటాయించేటువంటి వాహనాలను ప్రత్యేకంగా పరిశీలించిన తర్వాతే వాహనాలను కేటాయింపు ఉంటుందని కూడా ప్రభుత్వం స్పష్టంగా వెల్లడించింది. జగన్ కి సౌకర్యంగా లేదంటూ కారు దిగి వెళ్ళిపోవడం ఇదంతా కూడా కేవలం రాజకీయంగా చేసినటువంటి ప్రచారం పైన అధికారులు కూడా కొంతవరకు అసహనం వ్యక్తం చేస్తున్నారు. జగన్ కారు దిగిన తర్వాత అదే కాన్వాయ్లో వాహనం వెళ్ళింది, అదే విధంగా ఎటువంటి ఇబ్బంది లేదని కూడా అధికారులు స్పష్టం చేశారు. జగన్ వెంట వచ్చినటువంటి వాహనాన్ని వాహన శ్రేణిని నిలిపివేశారంటూ చేసినటువంటి ప్రచారాన్ని కూడా అధికార యంత్రాంగం కొట్టిపారేసింది. ర్యాలీలకి సభలకు అనుమతి లేకపోవడంతో జగన్ వెళ్లేటువంటి పరామర్శ కార్యక్రమానికి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకున్నట్టుగా ప్రభుత్వం ప్రకటించింది. నిబంధనల ప్రకారం ఎల్లో బుక్ అనేటువంటిది ఒక నిబంధన ఉంటుంది. ఆ నిబంధనల ప్రకారం జగన్ కు భద్రత కల్పించినట్టుగా ప్రభుత్వ వర్గాలు స్పష్టం చేస్తున్నాయి. వైసీపీ నేతలు వైసీపీకి సంబంధించినటువంటి కేడర్ చేసినటువంటి ఆరోపణలకు సంబంధించినటువంటి అంశం పైన ప్రభుత్వం పూర్తిగా తప్పుపట్టింది. జగన్ కి పూర్తిగా ఫిట్నెస్ తో కూడినటువంటి వాహనాలు ఇచ్చినట్టుగా కూడా ప్రభుత్వం స్పష్టం చేసింది. Pawan.
Right, thank you Harish.